అమ్మా లింగాల చెల్ల కూడా మల్లయ్యో,
లింగాల జిల్ల కూడా మల్లయ్యో
అమ్మ ముఖమందు పెట్టినాడు మల్లయ్య.
ముఖమందు పెట్టినాడు మల్లయ్య.
ఆ ఓ నాయన సంగమయ్యా సంగమయ్యో,
అయ్యో
ఏ రోజు నువ్వు నన్ను కన్నవయ్యా.
ఏ నోము నన్ను కన్నవయ్యా
ఆ ఓయమ్మ పార్వతమ్మ పార్వతి,
పార్వతమ్మ పార్వతి
నీ పుటాకు పోతానాయమ్మా.
పెట్టానాయమ్మ
అమ్మాయి విశ్ర మంగళమ్మ మంగళమ్మ,
మంగళమ్మ మంగళమ్మో
మట్టిలల్ల వాత రాయమ్మ.
పెట్టలేనాయమ్మ
బొడ్డు వస బోంబు సారి బోంబు సారి,
దాని భోగంబు దాని
మొండి గల్లలో ఎలేవే నాయమ్మ.
మొండి అన్న వయ్యలేదే నాయమ్మ.
నా రాత మీద మన్ను అయ్యో మన్ను అయ్యో,
రాత మీద మన్నువయ్యా మన్నువయ్యో
ఆ బ్రహ్మ రాసిన రాత రాసిన రాత
బ్రహ్మరాధీన రాధా రాధీన రాధా
మారు రాత లేదురా మారాయో.
మారు రాత లేదురా మా నాయనో
ఒక తల్లి పిల్ల నాకు ఆ దేవుడు,
ఒక తల్లి పిల్లలాగుగా దేవుడు
ఆ ఒక రాత రాయడమ్మ
రాయమ్మ నాయనో
ఓడు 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 మల్లయ్యా.
గోడు మల్లయ్యా
ఒక కోడళ్ళకమ్మ రామ రామ,
కోడళ్ళకమ్మ రామరామో
ఒక రాత రాయడే భగవంతుడు.
భగవంతుడు
నాకు పుట్టంగా సుఖం లేదు మారాయుడు,
లేదు మా నాయనో
నాకు పెరగంగా సుఖం లేదు మారాయుడా,
పెరుగంగ సుఖం లేదు మా నాయన
నాకు పెళ్లి వాడు సుఖం లేదు భగవంతుడా.
లేదు భగవంతుడా
కొడుకుల వారి కొడుకుల
లోకములా
ఎమినోరి కొడుకులే తల్లులారా,
తల్లులారా
బిడ్డల వారి బిడ్డలమ్మ అమ్మలారా, అమ్మ బాసాయి బిడ్డలే తల్లులారా.
బిడ్డలే తల్లులారా
ఆ ఓ నాయన శంకరుడా మా నాయన,
శంకరుడా మా నాయన
నీ పాసు కొల్లురా మా నాయన,
మా నాయన
ఏనుగు ఎక్కడిరా భగవంతుడా,
కనీరా భగవంతుడా
ఆ గుడి పాసు కొల్లురా మా నాయన,
మా నాయన
ఆ గుర్రాలు ఎక్కడి రామానాయన,
కనీరా మా నాయన
నీ గండు కప్పేరు కూడా వలగనయ్యో,
వలగనయ్యో
నీ గురువునాలు వాళ్ళు కదరా నాయన,
కదరా మా నాయన
నీ ఎడమ పాసు కొల్లురా సంగమయ్యో,
జంగమయ్యో
నీకు ఎరుగురు ఎక్కడి రామానాయన,
రామానాయన
ఆ కుడి పాసు కొల్లురా భగవంతుడా,
భగవంతుడా
నీకు గుర్రాలు ఎక్కడి రామానాయన,
గని రామానాయన
అన్న దేవుని పూజ చేశారు.
రామనాయుడు
నేను రాళ్ళ పూజ కట్టినాడా నీకుల్లా.
గంటి నారాయణ గుల్లా
అందరూ మైకాది పోయలేసే మరాయిలో
దేవరాయుడు
నేను పిడికల పూజ పెట్టినాడా నారాయణ.
నారాయణ
నేను ఏ తెలియదు ఏమి పాపం నేను చేసిన
పాపం నేనేదిరా
చేతులు ఉయ్యాలైతే లోకములా.
ఉయ్యాలనైతే లోకమ్ములా
నేను జాలలేని పొంగురాని నీ రైలు
రాని నేనైనా
ఆ నల్లని గుడ్లకేని మల్లయ్యా.
నల్లగేని మల్లయ్యా
అయ్యా తండ్రికి పెద్ద కొడుకు పుట్టరాదు,
పుట్టరాదు,
ఆ తల్లికి పెద్ద బిడ్డే పుట్టరాదు.
ఆ తల్లికి పెద్ద బిడ్డ పుట్టరాదు.
నేను చెట్టు కింద ఓల పోసే అమ్మరాడు
మలారో
చెట్టమ్మకేమి తెలుసు నా శరవరాత.
అమ్మకేమి ఎరుగు నా సేమరాత
అడవిలోన ఓల పోసే మల్లయ్యో
అడవిలో పోసే మల్లయ్యో
అడవమ్మకేమి తెలుసు నా ఆత్మగుణము.
అడవమ్మకేమి తెలుసు నా ఆత్మగుణము.
నేను చేరలేను ఉయ్యాలైతే లోకములా. అన్నము లేని కోతి రూపంటారు, బట్టలు లేని బాంచ రూపంటారమ్మో అమ్మా. అన్నమున్నోనికి పిల్లలు ఏడు, పిల్లలున్నోనికి అన్నము ఏడు, అన్నున్నోని సుఖం ఏడు దేవుడు. గోడు గోడు మల్లయ్యా గోడ కోత ఉన్నాడా, కలకాల mallanna కన్నీరు తీస్తుండా.
గోడు గోడు mallanna గోడ బలపోతున్నాడా, కలకాల mallanna గంట బలుపుతున్నాడా.
అయ్యా కలకాల కన్నీరు కన్నీరు తీస్తుండు పొలబోల మల్లయ్యా ఒలపయ్యా.
కలకాల మల్లయ్య కన్నీరు తీస్తుండు, ఒలవోల మల్లయ్య ఒలపోయేదాగేనా.
ఆ మల్లికార్జున స్వామి ఒకవేళ కన్నీరు మున్నీరు తీసినప్పుడు అయ్యో నా కొడుకు mallanna పెళ్లి కాని పోయిండు, ఆగమైపోయిండు. mallannaకు బుద్ధి చెప్పాలంటే అమ్మవారి ఎల్లమ్మ కొడుకా గణపతి మత్తేరు మావురం పోవాలి, రేణుకా ఎల్లమ్మని దొరుకోని రావాలి.
నాయన కళ్ళు ఎట్టుకొస్తే నా కడుపు ఎట్టుకు రాలేదు నాయన, నాకేమన్నా దీవెనార్తి పెట్టు.
తిని తిని బుర్ర బాగానే పెడుతున్నావు, ఇంకెంత తింటావు కొడుకా?
అంటే ఎంత తిన్నా కానీ ఎడమ పేరు ఏడ్చినట్టే ఉంటుంది.
అంతే అంటావా? అయ్యో కొడుకా మల్లయ్య, పోతుంటే చెరుకు తోటలు నీవే, శనగ తోటలు నీవే, ఒకసారి అస్సం పెట్టాలి, మారసం పెట్టొద్దు. కూర సేనుతోని కోటొక పంట, నువ్వు సేనుతోని నూటొక పంట, పత్తి సేనుతోని పత్తొక్క పంట.
సరే అమ్మంట గణపతి వెళ్ళిపోతానన్నాడే.
పాట కట్టలు పాటరా
రామ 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 రామ
మీరుగా.
స్వామి రామ రామన్న రామో రాఘవ రామన్న రామ
వీడికొక దగ్గరేమి వేడిగతా ఉన్నాడమో.
స్వామి రామ రామన్న రామో రాఘవ రామన్న రామ.
కైలాస నగరం ఏమిగా అడవిలా అడవినాలే.
స్వామి రామ రామన్న రామో రాఘవ రామన్న రామ.
కైలాస నగరం ఇలా నాడి నగరపాతి కాకులు చూడని కారణ పడివి గజ్జలు చూడని పెద్దడివి నాలుగు పెద్ద పులు మాట్లాడుతున్న గుడ్డల కరువు గుర్తుకోవాలి ఉన్నది.
ఆహా
మరొకరు అడవిలో చేర వచ్చినారే.
స్వామి రామ రామన్న రాఘవ రామన్న రామ.
అడవి లోపలికి వచ్చిండు గణపతి. చక్కని గణపయ్యో
ఆ రామ
అడవి లోపలికి చేరవచ్చినప్పుడు అడవి లోపల గుండె మీద ఉన్నాడు గురుడు mallanna.
ఆ
ఆ mallanna కళ్ళ చూసిందంట, అన్న గణపతి అడవి లోపలికి చేరవచ్చు, ఎక్కడ వెళ్ళిపోతున్నావంటే, అయ్యయ్యో తమ్ముడా మల్లయ్య ఈడికి దగ్గర మట్టి మౌరం లోపల అక్క రేణుక ఎల్లమ్మ గారికి నాయన జంగమయ్య అక్క రేణుక ఎల్లమ్మని ఎరకల వేషం కట్టుకొని ఏగ్రాన్ని తీసుకొని రమ్మన్నాడు.
ఆ
మట్టేరు మౌరం వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు సరే పర్వాలేదు అన్న గణపయ్య, పిల్ల బాటలో దొంగలుంటా.
రోజాలో రోజాలో నాగమణి అడవిలో రామజీలుగా.
ఆ బామాలు బామాలు ఎల్లిరి, తేడాలో తేడాలు ఎల్లిరి.
రోజాలో రోజాలో నాగమణి అడవిలో రామజీలుగా.
ఆ డొల్లు కాదమ్మా అయింది మెరుపు, సోదాలో సోదాలో నాగమణి అడవిలో అట్రామ చిలుక.
రోజాలో రోజాలో నాగమణి అడవిలో రామజీలుగా.
అయ్యా రారా రారా తమ్ముడా, అమ్మ బాగా ఉన్నదా, నాయన బాగా ఉన్నడా, కొట్టేటినే ఎండలా, దాయి దాయి తమ్ముడా.
తమ్ముడా అమ్మ బాగా ఉన్నదా, ఆయన బాగా ఉన్నడా, కొట్టేడినే ఎండడా, రాయి రాయి తమ్ముడా.
అక్క కైలాసంలో అమ్మ బాగానే ఉన్నది, నాయన బాగానే ఉన్నది, నువ్వు బాగున్నావా, నీకు ఆకలి ఎంత కొన్నావు, దూపలు ఎంత కొన్నావు అంటలేవు, ఇంట్లోకి రమ్మంటలేవు ఏందే?
ఓ అయ్యో ఆడపిల్లల ఆత్మ గొప్ప అంటారు. ఆడపిల్ల లేని సావు చావద్దు లోకంలా, ఆడపిల్ల లేని సావు చావద్దు లోకంలా. ఆడపిల్లతోని తీగ వారుతుంది, ఆడపిల్లతోని పందిరెక్కుతుంది. అమ్మ నాయనకు ఏమన్నా అయిందంటే ఆడపిల్ల ఏడిస్తే లోకమంతా ఏడుస్తుందట. ఆడపిల్ల ఆత్మ గొప్పది అంటారు. ఆడపిల్లలకు అమ్మ నాయన మీద ఉంటది కానీ అన్నదమ్ముల మీద ఉంటది. సరే రారా రారా తమ్ముడా, అమ్మ బాగా ఉన్నదా,
తమ్ముడా అమ్మ బాగా ఉన్నదా,
అన్నం తిని తమ్మి.
అది కాదు, ఇంట్లోకి రమ్మంటలేవు, అన్నం తినట్టు బయట కూర్చొని పెడతావా?
ఈ ఇల్లు ఎట్లుంది చూసినా వంగి వంగి పోవాలి, దర్వాజాలు పట్టవు తమ్మి.
కొమ్ముల పరి ఎట్లా వస్తుంది?
కొమ్ముల బారి పక్క మీద వస్తుంది.
అట్లనే వస్తా నేను కూడా.
సరే రా.
సరే అంటా గణపతి వెళ్ళిపోతానని చెప్పి ఎడమ భుజం ఎక్కి పెట్టిన కుడి బియ్యం లోపల పెట్టి ఏలేని పద్నాలుగు దర్వాజులు కూర కొడతా ఉన్నాడు రామారామ.
అన్న గదిలి మా ఊరాలెల్లమ్మ, గద్దన్న గదిలి ఒయ్యారముడికంగా.
ఒక్కొక్క పంట ఒక్క జీవన తండ కాలగదలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదలియమ్మ ఓ తల్లి ఎల్లమ్మ.
రెండేసి డప్పులు ఇద్దరు శివ సత్తులు, రెండేసి డప్పులు ఇద్దరు శివ సత్తులు, బయలెల్లు బయలెల్లో మా ఊరాలెల్లమ్మ, ఇది నన్న బయలెల్లో వయ్యారి ముడికంగా.
ఒక్కొక్క పంట ఒక్క జీవన తండ కాలగదలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదలియమ్మ ఓ తల్లి ఎల్లమ్మ.
అరే గుగ్గీల బండారు యాపరిల్ల చేత, గుగ్గీల బండారు యాపరిల్ల చేత, ఈ రవడుకుల తల్లి మా ఊరాలెల్లమ్మ, ఇంటి గౌరమ్మవే నా తల్లి ఎల్లమ్మ.
ఒక్కొక్క పంట ఒక్క జీవన తండ కాలగదలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదలియమ్మ ఓ తల్లి ఎల్లమ్మ.
ఏ వాడలున్నావో అమ్మ, ఏ వాడలున్నావో మా వాడ రావమ్మ, అమరగా జలమోలే ఆటలాడే తల్లి, కాలన్న కదిలి ఒయ్యాల ముడికంగా.
ఒక్కొక్క పంట ఒక్క జీవన తండ కాలగదలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదలియమ్మ ఓ తల్లి ఎల్లమ్మ.
అరే జవరద్ది ఇల్లాలు జవరేక సుందారి, పరశురాముని గన్నా పరమాని కళ్యాణి, డొక్కల ఎనగన్నా సకాని తల్లివే.
ఒక్కొక్క పంట ఒక్క జీవన తండ కాలగదలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదలియమ్మ ఓ తల్లి ఎల్లమ్మ.
అరే కాలగదలియావే ఏ కదలియావే, ఆ నీ కొడుకు రాముడు ఏ బయల్లోడయ్యిండు, ఆ నీ బిడ్డ గౌరమ్మ ఆ చౌరాలయ్యింది. ఆ ఎల్లమ్మ దండు సైన్యము తీసుకొని వస్తుంటే mallanna మించిన మంత్రము లేదు, ఎల్లమ్మ మించిన యంత్రము లేదు. అక్క అని తమ్ముడు తెలియదు, తమ్ముడా అని అక్కకి తెలియదు. బండా ఒకవేళ వీపుని తీసుకొని ఎల్లమ్మ మీద కొట్టిందట. పుట్టు ఆరె కొమ్మ తీసుకుండు పొలమెర కట్ట కట్టిండు మల్లయ్య. ఎక్కడ దండు ఎక్కడనే మాయమైంది, ముందర దండు ముందటే మాయమైంది. ఎల్లమ్మ ఎంత దండైనా లేస్తలేదు, నెట్ల మీద నిలవంచ కొప్పు మీద ఎరకల బుట్టి ఆడిపిస్తున్నాడు. ఎవడెవర బాలుడు నా దండు మొత్తం మాయం చేసినవరా.
నువ్వెక్కడా, నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడా, నీ పేరేందమ్మా?
నా పేరు రేణుక ఎల్లమ్మ, ముక్కోటి దేవతలకు అడవిలను నేను. తినక ముందు తీపి చెప్తానంట, బావి దోక ముందు రాయేసి ఎన్ని వదినా నీళ్ళు చెప్తా.
ఎరకల నాంచారివా?
ఆ
అమ్మా ఓ ఎరకల నాంటం లోపల ఎరకల పనిగా వెళ్ళిపోతున్నావా? ఇక్కడ చెప్పే ఎరక నాకు ఇక్కడ చెప్పవమ్మా.
అక్కడ చెప్ప ఎరక ఇక్కడ చెప్పాలంటే ఆదేవంత అలికేయాలి, భూదేవంత గద్దెయ్యాలి, అడ్డపోటు బండారు గీతలు వేయాలి.
అమ్మ నేను అడ్డ పొడుగు గీతలంటే అయ్యలేను, అదేవంతాలుగులు భూదేవంత ముగ్గురు అయ్యలేనమ్మా. ఒకవేళ ఇవాళ రోజున నేను అదేవంత అలుగులు భూదేవంత గద్దలు వేసి బండారు గీతలు వేసినట్టు ఉంటే కళ్ళ కలియుగము లోపల ఎవరు ఎయ్యలేరు తల్లి.
పైపు పైపు
అమ్మా ఓ ఎరకల నాచారిది ఎరకల పుట్టి మట్టుకి బండారు గీతలు వేస్తున్నా. నీ సత్యంగా ఎరకైతే నువ్వేమో పుట్టికి చెప్పాలి, పుట్టి వెయ్యి కావేల పుల్ల చెప్పాలి. ఆ కావేల పుల్ల వచ్చి బుద్ధి ఎల్ల భూదేవికి చెప్పాలి. బుద్ధి ఎల్ల భూదేవి వచ్చి నేను కూర్చున్న జన్నపాల గుండు చెప్పాలి. ఆ జన్నపాల గుండు వచ్చి నా చేతిలో ఉన్న ఒక గమ్ము శూలానికి చెప్పాలి. ఒక గమ్ము శూలము చేరవచ్చిన చెవుకాడ కిన్నెర మోగినట్టు మోగినట్టు ఉంటే ఎరక సత్తము నమ్మేదా, ఎరక సత్తము నమ్మేదా రామ రామ.
రామ రామ
గత విధంగా చెప్పినట్టు ఉంటే నీ ఎరక సత్తము నమ్ముతున్నావు ఎరకలమ్మో.
రామ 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 రామ.
ఆదేవి భూదేవి దండమన్నాది దండమన్నాది,
అరే దండమనాది దండమనాది
సూర్యుడు చంద్రుడు దండమన్నాది దండమన్నాది.
సూర్యుడ చంద్రుడ దండమనాది దండమనాది.
అమ్మోరి ఎల్లమ్మ ఏమంట ఉంది ఏమంట ఉంది?
అమ్మోరి ఎల్లమ్మ ఏమంట ఉంది ఏమంట ఉంది?
ఇద్దరు అన్నదమ్ములు మీరున్నారయ్యో మీరున్నారయ్యా,
ఓ రామ రామ.
బంతులల్లా మీరాడినాడు మీరాడినారు,
నిజమే నిజమే ఓ ఎరుకలమ్మ ఓ రామ రామ.
బంతి జాడల్ల మీ అన్నవాయే మీ అన్నవాయే,
నిజమే నిజమే ఓ ఎరుకలమ్మ ఓ రామ రామ.
బాలా జాడల్ల కైలాసం పోయిను కైలాసం పోయిను,
నిజమే నిజమే ఓ ఎరుకలమ్మ ఓ రామ రామ.
కళ్యముతోలక కాడబడ్డావు కాడబడ్డావు,
నిజమే నిజమే ఓ ఎరుకలమ్మ ఓ రామ రామ.
నిన్న నూరేళ్ళు అవసరం ఉన్నది అవసరం ఉన్నది,
నిజమే నిజమే ఓ ఎరుకలమ్మ ఓ రామ రామ.
అన్నము కూడా చాలా ఉన్నది చాలా ఉన్నది,
నిజమే నిజమే ఓ ఎరుకలమ్మ ఓ రామ రామ.
ధనరేఖ నీకు బాగున్నది బాగున్నది.
నిజమే నిజమే ఓ ఎరుకలమ్మ ఓ రామ రామ.
అమ్మా అమ్మా ఎరకలమ్మా, నువ్వు అన్ని నిజమే చెప్తున్నావు కానీ నా పేరేందో చెప్పవమ్మా.
ఎల్లమ్మకు ఒక ఎల్ల పేరు వస్తలేదు ఎంత దోలాడిన గాని. నాయనా శంకర ఎవరు నాయనా ఈ బాలుని పేరు, ఈ బాలుని పేరు ఎవరన్న వరకు శంకరుడు నీ తమ్ముడు మల్లయ్య అని రాసిందట. రార రారా తమ్ముడా తమ్ముడా మల్లయ్యరా, చెలువులు ఊదారినా చేకట్లునే ఆడినా, ఆ రార రారా తమ్ముడా.
తమ్ముడా తమ్ముడా మల్లయ్యరా తమ్ముడా
అక్క ఆ భగవంతుడు మల్లికాన స్వామి అమ్మవారు రేణుక ఎల్లమ్మను గుర్తుపట్టినాడే.
ఆ
అక్క రేణుక ఎల్లమ్మ నా అడవిలో అని చెప్పి గుర్తుపట్టి గుండు మీకే దుంకినాడు మల్లయ్యో,
దుంకినాడు మల్లయ్యో,
గుండు మీకే దుంకినాడు మల్లయ్య.
గుండు మీద దుంకినాడు మల్లయ్య.
యా అక్క పాదాల మీద పడ్డడమ్మో,
అక్క పాదాల మీద పడ్డడమ్మో
యా ఓయక్క రేణుక ఎల్లమ్మ,
ఓ ఎక్కడేరుగా అమ్మ
యా ఓయక్క రేణుక ఎల్లమ్మ దేవి,
ఓ ఎక్క రేణుగా ఎల్లమ్మదేవి,
ఇక ఆడవిల్లవాని కూడా తెలవకనే
ఆడపిల్లవాని కూడా తెలివాగనే
యా నరాని మాటలల్లా నానోకో.
అనరాని మాటలల్లా అన్నాను అక్క.
అక్క రేణుక ఎల్లమ్మ ఆడపిల్లవని తెలవక అనరాని మాటలన్నా.
తమ్ముడా సరే నువ్వు అన్న మాటలు తూర్పు పోని, నేను అన్న మాటలు పడమటి పోని. నువ్వు ఎక్కడ పోతున్నావు తమ్ముడా మల్లయ్య?
అక్క రేణుక ఎల్లమ్మ నేను పిల్ల జాడల్ల బయలు వెళ్ళిన గాని కాలారి కంచి వేరు పట్టము నాకు దారి తెలవకపాయే. కాలారి కంచి వేరు పట్నం ఎట్లా పోవాలో నాకు దారి దొరుకుతలేదు. విష్ణు కంచి బ్రహ్మ కంచి శివాల కంచి ఉన్నది కానీ కాలారి కంచి వేరు పట్నం ఎక్కడెక్క?
ఓహో నువ్వు పిల్ల జాడల్లో పోతున్నావా తమ్ముడా మల్లయ్య? ఎట్లాంటి పిల్లని పెళ్లి చేసుకుంటావు తమ్మి?
ఎటువంటి పిల్లలంటే రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు చెవుల మధ్యలో తలకాయి, తలకాయ మీద ముక్కున్న పిల్లలు లగ్గం ఆడతా.
తలకాయ మీద ఉంటారు ముక్కు.
నీ తలకాయ మీద ముక్కు ఉండకుంటే ఏడుంటదిరా
అయ్యో అందరికి అట్నే ఉంటుందా?
తమ్ముడా మల్లయ్య? గుడ్డి దానికి ఉంటది, ఎడ్డి దానికి ఉంటది, ముసలిదానికి ఉంటది, ముడిగి దానికి ఉంటది. రాజు వట్టి కత్తికి ముప్పై మూడు వర్షగ్రాలు, గజాన ఆడవిళ్ళకు ముప్పై మూడు వర్షగ్రాలు, రాజు వట్ట కత్తి బల్లానికి ముప్పై మూడు వర్షగ్రాలు, కీళ్ళు వర్షగ్రాలు, మేలు వర్షగ్రాలు చూసుకొని పెళ్లి చేసుకోవాలి.
అక్క రేణుక ఎల్లమ్మ కీలు రసగ్రాలంటే నాకు తెలియదు, మేలు రసగ్రాలంటే నాకు తెలియదమ్మా. అక్క రేణుక ఎల్లమ్మ అన్నం రుచి తెలుసు గాను ఆడదాని రుచి తెలియదు. అక్క రేణుక ఎల్లమ్మ కీలు రసగ్రాలంటే ఎట్లుంటుందమ్మా?
సరే తమ్ముడా ఒక్కొక్కటి చెప్పమంటావా? కిందికైనా చెప్పుకుంటూ రావాలా, మీదికైనా చెప్పుకుంటూ రావాలా?
మీకే చెప్పుకుంటారా?
సరే అక్క ఎల్లమ్మ, తమ్ముడా మల్లయ్య, పొట్టిగున్నగాని ముద్దుగుండాలే ముద్దుగుండాలే,
ముద్దుగున్నా కానీ ముద్దుగుండాలి ముద్దుగుండాలి,
పొట్టిగున్నగాని ముద్దుగుండాలే ముద్దుగుండాలే,
ముద్దుగున్నా కానీ ముద్దుగుండాలి ముద్దుగుండాలి,
ఈరికి ఇరవై ఏళ్ళుండాలే ఏళ్ళుండాలే,
ఏడుకు ఇరవై ఏళ్ళు ఉండాలి ఏళ్ళు ఉండాలి.
చీపి రెండుకలు లేకుండా చూడు లేకుండా చూడు,
పిల్లకు చెప్పి రెండు కళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు,
ముల్లీసిగా లేకుండా చూడు లేకుండా చూడు,
లేచిగా లేకుండా చూడు లేకుండా చూడు,
అరే నెత్తిల మాద లేకుండా చూడు లేకుండా చూడు,
ఎత్తిన మాట లేకుండా చూడు లేకుండా చూడు,
పాపట సుడి లేకుండా చూడు లేకుండా చూడు,
పాపల తోడు లేకుండా చూడు లేకుండా చూడు,
పిల్లకు మిఠానసలు లేకుండా చూడు లేకుండా చూడు,
లేకుండా చూడు లేకుండా చూడు,
కనుబొమ్మలు గచ్చి లేకుండా చూడు లేకుండా చూడు,
పిల్లకు కనుబొమ్మలు కలిసి లేకుండా చూడు లేకుండా చూడు,
కంట్లే మెల్లే లేకుండా చూడు లేకుండా చూడు,
అంటే వెళ్ళే లేకుండా చూడు లేకుండా చూడు,
బుర్ర ముక్కునట్టు లేకుండా చూడు లేకుండా చూడు,
పిల్లకు బుర్ర పట్టేలాంటి లేకుండా చూడు లేకుండా చూడు,
ఉబ్బు జంపలు లేకుండా చూడు లేకుండా చూడు,
పోయంపల్లి లేకుండా చూడు లేకుండా చూడు,
సిర్రా పెదవులు లేకుండా చూడు లేకుండా చూడు,
ఎర్రా పెదవులు లేకుండా చూడు లేకుండా చూడు,
అరే సందు వన్లు లేకుండా చూడు లేకుండా చూడు,
పిల్లకు సందు వాళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు,
అరే డొప్పా చెవులు లేకుండా చూడు లేకుండా చూడు,
గొప్ప జోడు లేకుండా చూడు లేకుండా
అరే కొయ్యా మేడ లేకుంట చూడు లేకుంట చూడు.
లేకుడ చూడు లేకుడ
అరే ఈపుల సూటి లేకుంట చూడు లేకుంట చూడు.
ఇప్పుడు చూడు లేకుడ చూడు లేకుడ
అరే ఎత్తు భుజాలు లేకుంట చూడు లేకుంట చూడు.
ఎంతో బోధాలు లేకుడ చూడు లేకుడ
అరే రొమ్ముడ కుంపడి లేకుంట చూడు లేకుంట చూడు.
గుమ్మడ గుమ్మడి లేకుడ చూడు లేకుడ
అరే చేతులు పొడు లేకుంట చూడు లేకుంట చూడు.
చేతుల పోడు లేకుడ చూడు లేకుడ
అరే అడ్డా జీలలు లేకుంట చూడు లేకుంట చూడు.
పిల్లకు అడ్డాదిల్ల లేకుడ చూడు లేకుడ
అరే ఉబ్బు జంపలు లేకుంట చూడు లేకుంట చూడు.
లేకుడ చూడు లేకుడ
అరే ధోని కడుపు లేకుంట చూడు లేకుంట చూడు.
ధోని గడపు లేకుడ చూడు లేకుడ
అరే అంటుడు కడుపు లేకుంట చూడు లేకుంట చూడు.
అంటుడు గడపు లేకుడ చూడు లేకుడ
పిల్లకు బొడ్లా చూడి లేకుంట చూడు లేకుంట చూడు.
గుడ్లా చూడు లేకుడ చూడు లేకుడ
అరే రుసారన్లు లేకుంట చూడు లేకుంట చూడు.
ఉదారుల్లో లేకుడ చూడు లేకుడ చూడు
ఇంటావు తమ్ముడనా తమ్ముడా చిన్ని mallanna
తమ్ముడా నాయ తమ్ముడా తిన్ని mallanna
తొడలా సర్పము లేకుంట చూడు లేకుంట చూడు.
ధర్మం లేకుడ చూడు లేకుడ
అరే తాకుడు యాళ్ళు లేకుంట చూడు లేకుంట చూడు.
కాలు కాదు లేకుడ చూడు లేకుడ
అరే ఎదురు విక్కాలు లేకుంట చూడు లేకుంట చూడు.
ఎదురు విగ్గాలు లేకుడ చూడు లేకుడ
అరే గుడ్డేలు పాదము లేకుంట చూడు లేకుంట చూడు.
పాదం లేకుడ చూడు లేకుడ
అరే సబరు పాదము లేకుంట చూడు లేకుంట చూడు.
పిల్లకు సమరు పాదం లేకుడ చూడు లేకుడ చూడు
అరికాలు సుడి లేకుంట చూడు లేకుంట చూడు.
అరికాలు చూడు లేకుడ చూడు లేకుడ చూడు
ఆయింత పెళ్లి కాకుండా చూడు కాకుండా చూడు,
ఆయన పెళ్ళి కాకుడ చూడు కాకుడ చూడు
మల్లయ్య పెళ్ళము లేకుండా చూడు లేకుండా చూడు,
ఏ మల్లయ్య పెళ్ళము లేకుడ చూడు లేకుడ చూడు
మల్లయ్య పెళ్లి కాకుండా చూడు కాకుండా చూడు.
మల్లయ్య పెళ్ళి కాకుడ చూడు కాకుడ చూడు.
అక్క ఒకదాని ఇంకొకటి డబ్బా వెనక డబ్బా కంటి రెప్ప కాంచి కాలుతో గోరు దాకా అది లేకుండా ఇది లేకుండా అంటే గవన్నీ లేకుండా పిల్ల ఉంటుంది అయ్యా.
తమ్ముడా మల్లయ్య పూర్వజనుల పాపం చేసిన వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి.
ఆ
మరి రేపనాడు ఆడపిల్లని అన్నాన రారా, ఆనాడు ఒకవేళ పిల్లని చూసేది ఉంటే అంత పెద్ద మనుషులు పోయి ఐదు మంది పోయి చూసేదట. ఇవాళ రేపు పూలు పళ్ళు అయ్యేది ఆల్చవలేదు ఆలోచనలు అంటనే ఉన్నారు.
వాట్సాప్లో అయినాయి, ఇన్స్టాగ్రామ్లు, ఇంకా స్నాప్లు, ఇవన్నీ అయినాయి.
ఆ అవును. ఆ ఆ
అయితే మరి ఒక్కొక్కటి చెప్తాం అక్క.
ఆ చెప్పుతా తమ్మి.
అయ్యా చీప్ రేట్ గా ఉన్న కాంతలు లెక్క పడితే ఏమవుతుంది?
చీపి రెండుకున్న పిల్లని చేసుకుంటే తమ్ముడా మల్లయ్య, రేపో మాపో ఇంటికి ఒక కోడలు వస్తుంది అనుకో, మనవరాలు వస్తుంది అనుకో, ఎన్ని లక్షలు తెచ్చుకున్నా కానీ ఆడవిల్ల ఎగిరం ఆకిలే చెప్తుందట. ఇంటి మీద పికరంత ఇరుగు పొరుగు సంతలకే ఉంటది ఇంటి మీద పికరంత. పొద్దుగాల లేచి పావు కిలో నూనె పెట్టి నున్నగా దువ్వినా గాని ఈ గొర్రె బొచ్చు లేక ఎంటకలు లేచిపోతాయి. కోసే పాడవాని మొన్ననే పది లక్షలు కట్నం తెచ్చుకుంది పిల్ల. ఈ పిల్లకి ఇంత నూనె కట్టలే కానీ అంత కారట్లు వస్తాయి తమ్మి.
ఇది కూడా బాగాలే ముల్లిసిగా ఉంటే
ఇక ముల్లి శివున్న పిల్లని చేసుకునే తమ్మి మల్లయ్య, ఇవాళ ఈ షాపు ఆ షాపు పెట్టంగా అన్ని కొత్తిమీర కట్టలు అవుతున్నాయి జుట్లు. ఆ కొత్తిమీర కట్టలు ఇంత పెద్ద సాగరం వేస్తుంది. మొగోడు అంటాడు, బిడ్డ నీ పని చెప్తా నువ్వు బాగా చేస్తున్నావు అంటది. జుట్టు పట్టుకోగానే సాగరం వస్తుంది, చేతిలో పడుతుంది. ఇక చిన్నది ఈ మందిలో పడుతుంది తమ్మి మల్లయ్య. మొగడు కొట్టక ముందుకే కొట్టలో తిట్టురాని బదలాని చేస్తుంది.
నెత్తిన బాగుంటే
నెత్తిల బాధ ఉంటే గంప ఏదైనా నిలబడ తమ్మి మల్లయ్య.
ఇది కూడా బాగలేదు. పాపడ వలిగుంటే
పాపెట్ల సుడి ఉంటే ఎప్పుడైతే అత్తగారింట్లో కాలు పెడుతుందో మామని మింగి నీళ్ళు తాగుతుంది తమ్మి మల్లయ్య. దొడ్డికి దొరసాయి కూర్చుంటది.
ఇది కూడా బాగలేదు. మిట్టనోసలుంటే
మిసదసలుంటే ఆడవిళ్ళకేమో బొట్ట అందం, మొగోనికేమో మిసం అందము. ఈ డబ్బకు పెట్టినట్టు ఉంటది తమ్మి మల్లయ్య.
కన్నుబొమ్మలు కలిసి ఉంటే
కనుబొమ్మలు కలిసి ఉంటే భార్య భర్తలు కలిసి మెలిసి ఉండరు ఎప్పుడు కిట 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 ఒకటే లొల్లి.
కండ్ల మెల్లుంటే
ఇక మెల్లకాన్ని ఉన్న పిల్లని వేసుకుంటే తమ్మి మల్లయ్య. అత్తని చూడమంటే మామని చూస్తుంది, దేవుని చూడమంటే నా పెద్దాన్ని చూస్తుంది తమ్మి మల్లయ్య.
బుర్రముక్కునట్టుంటే
నడ్డి ముక్కున్న పిల్లని చేసుకుంటావు అనుకో, మంచి ముక్క ఆమె బావ అంటది, నడ్డి ముక్క ఆమె బావ అని తెలియదు, బాడుకో అని తెలియదు. ఓ పిల్ల చుట్టాలు వచ్చి అప్పుడు కట్టెల పొయ్యిలు వచ్చి రొట్టెలు చేయంటే రొట్టెలు చేస్తుంటది. ఆ కట్టెల పొయ్యి వచ్చి ముక్కు నింపుతుంది. ఆ ముక్కును తీసుకుని సీమిడి ఇట్లా అంటది, రొట్టెలు చేస్తుంది. సీమిడి ఇట్లా అంటది, రొట్టెలు చేస్తుంది. చింతపండు అవసరం లేదు, పుల్ల బుడ్డు.
ఇది కూడా బాగలేదు. ఉప్పు చెంపలుంటే
ఇక ఉప్పు జంపలు ఉంటే దొంగ బుక్కల కీడు పావుసరి బియ్యం తిన్నా కానీ చెంపలు అట్లే ఉంటాయి. ఓ పిల్ల చుట్టాలు వచ్చి పావుసరి బియ్యం పెట్ట అంటది. బియ్యం వేసుకుంటే వేసుకుంటే కొన్ని నువ్వు వేసుకుంటది. అన్నం పెడితే అప్పుడు చూసే కొద్దిగా తక్కువ అవుతుంది. అమ్మో నా కోడలు ఏదో దొంగ బుక్కల కీడని అత్త గుర్తుపడుతుంది.
ఇది కూడా బాగలేదు. చిన్న పెదవులుంటే
సిరపెదలు ఉంటే చిట్టా చిట్టా మాట్లాడుతుంది. మొగాడు ముఖం పడుకున్న కడుక్కునేది అవసరం లేదు, ఆమె తుప్పిరవై ముఖం కలుగుతుంది తమ్మి మల్లయ్య. లాయ్ బాయ్ సబ్బు బి అవసరం లేదు తమ్మి మల్లయ్య.
ఒడివన్లు పడ ఒడివన్లు పడి వాళ్ళు ఉంటే
ఒడి వాళ్ళు మరి వాళ్ళు పండుకున్నప్పుడు కిట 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 అంటే సంసారం ఇచ్చిపోతుంది.
పండు వాళ్ళు ఉంటే
సందు వాళ్ళు ఉంటే పావు కిలో కొత్త మూడు పొందిన పిల్లాన్ని మంచిగా చూసుకుని కొడుకో బిడ్డ పుట్టేదాకా రోజు పావు కిలో కీమ తెచ్చి పెడితే నీ అమ్మ తింటూనే ఉంటది, కట్ట పుల్లు ఇస్తూనే ఉంటది, పన్నాళ్ళు పెట్టుకుంటూనే ఉంటది.
ఇది కూడా బాగలేదు. నాలుగైనా వచ్చుంటే
ఆమాస రోజు పుణ్య రోజు నువ్వు వచ్చినావు అనుకో, నీ పోత పోత తక్కరాయి అన్నది అనుకో, నీకు తక్కరాయి తీరుతుంది తమ్మి మల్లయ్య.
ఉప్ప చెవులుంటే
ఆనాడు గెంటిలు, ఈనాడు మక్కలకుంద నాలుగు కమ్మలు పుట్టాలు. ఏమే అక్క బాగున్నావంటే తలకాయ కన్నా ముందు చెవులే ఊలాడితే తమ్మి మల్లయ్య.
కొయ్య మేడుంటే
కొయ్య మేడుంటే నాను తుస్సి ఎన్ని వేసినా కానీ సింగారం ఉన్నది. పీరు మెడల కుడకలు కట్టినట్టు ఉంటుంది తమ్మి మల్లయ్యా.
పుట్టాలుంటే
ఎద్దు భుజాలుంటే ఓయమ్మ ఇయ్యాల రేపు ఆడోళ్ళ కన్నా తలక చీర కన్నా ఎక్కువ జాకెట్లకి అవుతుంది ఈ వరకు ఆ వరకు అని. ఏమే పిల్ల జాకెట్ బాగానే కుట్టించుకుంటే బలిమీకి బిందెలు ఏమవుతుంది, ఈ పిల్ల పరుకు అంటది. మొగడు సంపాదించేది పదివేలు, ఆమెకు ఐదు వేలకు జాకెట్ల కావాలి తమ్మి మల్లయ్యా.
ఈ పిల్ల చూడుంటే
ఈ ప్లస్ ఉంటే రోజు డోలు మీద ఆడినట్టు ఆ వీపు మీద ఆడుతూనే ఉండాలి.
అది పడ్డదాకా పనిచేయదు అంటారు.
అవును,
ఆ ఇది కూడా బాగాలే. చేతులు పొడుగుంటే
కుమ్మరోడు చేసిండు కుచ్చులకుండా కుచ్చులకుండా,
గుడ్డలకుండా గుడ్డలకుండా
లోతు బాయిలకు దిగలేకుండా దిగలేకుండా,
లోటు బాయిలకు దిగలకుండా దిగలకుండా
ఆ కారికల లోపలేకుండా లోపలేకుండా,
రంగారికల లోపలకుండా లోపలకుండా
గంగరాయికి మొక్కలేకుండా మొక్కలేకుండా, అరే పదారు పచ్చాలు ఆయనకుండా ఆయనకుండా,
రంగరాయి గెరకుండా గెరకుండా పదారు పచ్చాలు ఆయనకుండా ఆయనకుండా
అరే మూతను మోసము తెచ్చలేకుండా తెచ్చలేకుండా,
ఎచ్చలకుండా ఎచ్చలకుండా
మావుతో మాటలు తెచ్చలేకుండా తెచ్చలేకుండా,
మామూలు మాటలు ఎచ్చలకుండా ఎచ్చలకుండా
తల్లిగారి బాట పట్టించకుండా పట్టించకుండా,
తల్లిగారి మాట పట్టించకుండా పట్టించకుండా.
ఈ కుండ గింతగానే ఉందా?
ఆ
ఆహా, అయితే కుండ బాగలేదు.
ఆ చాతిన పాడుంటే ఎంత తిన్నా కానీ సున్నా పుల్ల సన్న ఎండిపోతుంది.
అయితే ఇది చేతన పాడుంటే పళ్ళ కడుపుంటే
బల్లగాడి పుట్ట మొగని కాశ.
ఎట్లా?
ఇగో రెండు రోజులు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, తొమ్మిది నెలలు అవుతుంది, ఆమె సీట్లు అవి ఇవి తిని బర్రెలేక అవుతుంది. ఏమైనా నా పిల్లం ఎప్పుడు కొడుకో బిడ్డడా బిడ్డ పుట్టాడా గడ్డం పెంచుకుంటాడు. పది నెలలు అయితే నా పిల్లం గుర్రం తాడు దాటింది అనుకుంటాడు. డాక్టర్ దగ్గరికి పోయి పట్టి వస్తే పిల్ల కాదు బల్ల కడుపు అంటది తమ్మి మల్లయ్యా.
అంటుడు కలుపుంటే
అంటాడు కడుపు ఉంటే ఎంత తిన్నా కానీ సున్నోల పుల్ల సన్న ఎండిపోయి ఉంటది.
చీరలుంటే
అడ్డజూలలుంటే గాజుల బడాని కీడు.
రూసరుంటే
రూసరోన్లు ఉంటే ఇవాళ బిడ్డ చీరలు ఫ్యాషన్ అయిపోయిందని మావని పిల్లం ఎప్పుడు డ్రెస్ మీద పెడుతుండు. పెళ్లిలో చూడు ఒక ఆమె పిండి పెడుతుంది, ఒక ఆమె వేస్తుంది, ఒక ఆమె తీయేస్తుంది. ఆమె నడుముల మీద చీర నిలబడది.
బొడ్ల చూడుంటే తొడల సర్పం ఉంటే తాకుడు కాదుంటే
పుట్టుగొడ్డురాలు, ఆమెకు నిత్య కళ్యాణమే. ఎవరు ముందుంటే ఆరు ముందు మీద పడుతుంది.
ఎదుడు విక్కలుంటే
కంటనే ఉంటుంది, గడ్డకు పెడతానే ఉంటుంది.
అరికాల చూడుంటే
ఏడ బూడిదల షాట్ల బూడిద పడనియది.
అయితే ఇది బాగలేదు. వేరే వాళ్ళ సొక్కాలు ఎట్లుంటాయి అక్క?
తమ్ముడా మల్లయ్య తినకుండా గాని తిన్నట్టు ఉండాలి. ఎడమ డొక్కల మచ్చ ఎరమత్తురాలు అరికాలు మచ్చ ఆవుల మందగలుగు. లోప డొక్కల మచ్చ లోకులల్ల మచ్చ పై డొక్కల మచ్చ ప్రజల మెచ్చ. ఆడవిల్ల అత్తమామ కీర్తి ఉండాలి. అత్తమామని తల్లిదండ్రులు లెక్క చూసిందే కోడలు అంటారు. కుర్రు చూడబోతే కుర్రు దుమ్మ పోలి, ఎల్లు చూడబోతే ఎప్పటి ఆడపుల్లలు, చేతులు చూడబోతే చెరుకు తుంటలు.
ఇవన్నీ చూసుకొని పెళ్లి చేసుకో. బల్జీల పట్నం లోపల కంచి మీద కాలు పెడితే ముంచేడు మోగులు మోగుతుంది. ముత్తవంత ఆడు దానికోసం మున్నూరు ఏషాలు కట్టాలి. మాట మాట లింగం, మర్యాద లింగం, సూరవయ్య సుందరలింగం, బర్రెలింగం, బర్రె తలుగు లింగము. తమ్ముడా మల్లయ్య నీకు పోవాలంటే జండపాల గుండు లోపల గుర్రం ఉన్నది. ఆ గుర్రము తీయాలంటే ఆనాడు తారకాసురుడు మూషికాసురుడు నడిచిపించే గుర్రము ఎవరికి నడిపే చేతగాక అమృతం పోసి ఆ గుండు లోపల దాసపెట్టిరు. ఇప్పుడు నువ్వే యాలి మకాలు కేరే మొరంద కుడి కాలు కసరు మొరంద పిక్కల పీడిగజ్జ నడుకు నాగబందు బొడ్డుకు పోరగంటే నీ చేతులున్న వరకు ముసూలంతో డొక్క మీద బోటు కొట్టాలి, దోశ రక్తం పట్టాలి, గుండు మీద చల్లాలి. గుండు గుర్రం బయటికి దుంకుతుంది తమ్మి. కంకరకార గుర్రము కారి బల్లాని తేది కొమ్మలాది కోయిల బాకులాది బల్లమరటి అంకులు అనటాకు మెత్త ముఖము బొల్లి కాళ్ళు తెల్లగా. తమ్ముడా మల్లయ్య నా కొంగు పెడుతున్న కొంగు కింద తమలపాకు పెడుతున్నా, శీష పెడుతున్నా, ఒకవేళ తుమ్మ ముళ్ళు పెడుతున్నా, నువ్వు బల్లదాని తెచ్చి ఆడదాని ఐదు మొగోని అయితే గుర్రము రెండు కాళ్ళు నా కొంగులు పెట్టాలి. కొంగు ఇనుగొద్దు, తమలపాకు ఇనుగొద్దు, ముళ్ళు ఇరుగొద్దు తమ్ముడా. నా కొంగులకి అగావు దెబ్బ కొట్టి పల్లీల పట్నము నువ్వు.